టెంపుల్కి ఆల్రెడీ పోయొచ్చిన నాని నేను. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28th మే 2024 మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా శంషాబాద్ బస్. ఇప్పుడు కొంచెం ఆరోగ్యం కొద్దిగా కుదుట పడ్డది సార్. బయట తిరిగేటట్టు కొంచెం అవకాశం వచ్చింది మనకు. అందుకే ఈరోజు కొంచెం బయటకు వెళ్తున్నా. ఢిల్లీ నుంచి వచ్చి 3 డేస్ అవుతుంది. దేవుని దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల క్షేమంగా కోలుకున్నా. చాలా ఫోన్స్ నేను లిఫ్ట్ చేస్తలేను, చాలామంది నాకు కాల్స్ చేస్తుర్రు. నేను మధ్యాహ్నం అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేను. ఇవాళ కొంచెం వాతావరణం కూల్ ఉంది, అందుకే ఇప్పుడే మార్కెట్కి వెళ్ళిన. ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, ఆన్లైన్ మాధ్యమాలల్లో మీరు నన్ను ఫాలో కొట్టుర్రి, నేను మీకు గూగుల్ పే చేస్తా, ఫోన్పే చేస్తా, నా వీడియో షేర్ చేయర్రి, నాకు మెసేజ్ పెట్టండి, 10 మందికి మా మెసేజ్ పెట్టమని చెప్పండి అని, మీకు ఐఫోన్ గిఫ్ట్ ఇస్తా అని ఇట్లాంటివి చాలా వీడియోస్ వస్తున్నాయి. చలే, అందులో కొంతమంది నిజంగానే ఇస్తారు కావచ్చు. కానీ ఇచ్చేటోళ్ళకు నేను చెప్పే సలహా ఏంటంటే, మున్సిపాలిటీలో ఉన్నోళ్ళకు మున్సిపల్ సిబ్బంది ఉంటారు. ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉంటారో, మన ఈ చెత్త సేకరణ చేసి డంప్ యార్డుకు తీసుకుపోతూ ఉంటారు. మీకు అంతగానం ఎవరన్నా మిమ్మల్ని ఫాలో అయ్యేటోళ్ళకు మీరు ఏదైనా సాయం చేయాలని మీకు అనిపిస్తే, అట్లాంటి వాళ్ళకు మీ ఆ ఐఫోన్ కొనే డబ్బులతోటి వాళ్ళకు అందులో ఒక మంచి పనిచేసే అందులో ఆటో డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు కూడా ఉంటారు. అట్లాంటి ఒక ఐదారుగురు మంచి నిజాయితీగా పనిచేసేటోళ్ళను దూరం నుంచి అబ్జర్వ్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేసి ఆ ఐఫోన్ డబ్బులు ఏవైతున్నాయో అవిటిని డివైడెడ్ బై 3 కానీ 4 కానీ 5 కానీ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదైనా నిత్యావసరాలకు సంబంధించిన వస్తువులు కానీ, లేకపోతే ఇప్పుడు ఇంకొక 4 రోజులు అయితే స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి. వాళ్ళ పిల్లలకు వాళ్ళు ఎట్లా అంతంత పెద్ద పెద్ద స్కూల్లో చదివించే పరిస్థితి ఉండదు. వాళ్ళకు స్కూల్ యూనిఫామ్లు కానీ, స్కూల్కి సంబంధించిన పుస్తకాలు కానీ, బ్యాగ్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా కొనిచ్చే అవకాశం ఉంటే అట్లాంటి పనులు చేయరు. ఐఫోన్ ఇస్తే ఐఫోన్ తీసుకున్నోడు ఏం చేస్తాడన్న, వాడు 10 మందికి చెప్తాడా? ఆ ఐఫోన్ తీసుకుంటాడు, దాన్ని అందరికి చూపెట్టుకుంటాడు.
తర్వాత ఐఫోన్ పెట్టుకొని ఆడతాడు తప్ప దానివల్ల సమాజానికి కానీ మీకు కానీ ఎలాంటి ఉపయోగం లేదు. ఇది నిజం. ఎందుకంటే మనం పనిచేసేటోన్ని గుర్తించి వాడిని మనం ప్రోత్సహించితే వాడు ఇంకొంచెం మంచిగా పనిచేసి మనకు మంచి చేసే అవకాశాలు ఉంటాయి. ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ సిబ్బంది ఉంటారు. వాళ్ళు గ్రామ పంచాయతీకి సంబంధించిన చెత్త సేకరణ కానీ, గ్రామ పంచాయతీలో ఏదన్నా ఇప్పుడు కరెంటుకు సంబంధించిన చెట్లు నరికేస్తారు. ఆ చెట్లు నరికేసిన వర్షాకాలం వస్తుంది అనగానే ఈ కరెంటు వాళ్ళు అన్ని చెట్లు నరికేస్తే అవి రోడ్ల మీద కుప్పలు కుప్పలు ఉంటాయి. వాటి అన్నిటిని తీసుకుపోయి డంప్ యార్డ్లో వారేస్తూ ఉంటారు. లేకపోతే మన ఊర్లో మన ఊరికి సంబంధించిన ఒక లైన్మెన్ ఉంటాడు. అసంటోళ్ళను చేరదీసి వాళ్ళకి ఏదన్నా మనం హెల్ప్ చేయాలి. అది మన ఊరుకు మంచిది, సమాజానికి కూడా మంచిది. నీకు ఐఫోన్ గిఫ్ట్ ఇస్తా, నీకు 2000 ఫోన్పే చేస్తా, 4000 ఫోన్పే చేస్తా. చాలామంది హాస్పిటళ్ళల్లో ట్రీట్మెంట్ చేసుకోలేక అప్పుడప్పుడు రీల్ చేస్తూ ఉంటారు. అన్న, నా పాపకు ఆరోగ్యం బాగాలేదు, మా బిడ్డకు ఆరోగ్యం బాగాలేదు, మా బాబుకు ఆరోగ్యం బాగాలేదు, ఏమన్నా సాయం చేయరని. గసంటోళ్ళకి సాయం చేయరు, అది మంచిది. అంతే తప్ప ఆడోడో ఒక ప్రోగ్రామ్ చేసిండని, దాని కింద ఒక నువ్వు 100 మెసేజ్లు పెట్టినావని, ఆ మెసేజ్కు నేను నీ మెసేజ్లు నాకు నచ్చినాయి, నువ్వు నా గురించి పాజిటివ్గా మాట్లాడినావు, నేను నీకు ఐఫోన్ గిఫ్ట్ ఇస్తున్నా అని మనం ఒక కార్ వేసుకొని, ఆ కార్లో 2-3 వేల రూపాయలు డీజిల్ పోసుకొని, ఓ నలుగురిని ఎంబడేసుకొని, ఓ పోంగతో దాబలాగి బాగా తిని తాగి, ఆని ఇంటికి పోయి ఆ ఐఫోన్ ఇయ్యంగా ఓ వీడియో తీసి అది సోషల్ మీడియాలో పెట్టి అదేమో పెద్ద ఘనకార్యం అయినట్టు. సమాజానికి దీనివల్ల ఏమన్నా ఒక్క గింతనన్నా మంచి జరిగే అవకాశం ఉందా? ఎందుకు సార్ అట్లా చేస్తారు? ఫస్ట్ ఇట్లా చేయాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీరు సెటిల్ కారు. మీరు ఎట్లా సెటిల్ కావాలంటే, ఇప్పుడు మనం మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలకి ఇవన్నీ కోరికలు ఉంటాయి. అప్పర్ హ్యాండ్ VVIPలు ఎవడన్నా ఎక్కడన్నా పబ్లిక్లో ఐఫోన్లు వంచంగా చూసిర్రా? సెలబ్రిటీలు మన దేశంలో 30% ఉన్నారు. 70% పీపుల్ను వాళ్ళు తలుచుకుంటే సెలబ్రిటీలు చేయొచ్చు, చేస్తుర్రా? ఎందుకు చేయరంటే ఎవడు ఎక్కడ ఉండాలనో వాళ్ళకి తెలుసు, అందుకే అక్కడనే ఉంచుతారు. ఇక మనం కొన్ని డబ్బులు కొంచెం చేతిలో పైసలు కనబడంగానే ఇక మనం భూమి మీద ఏడాగుతాం. కొంచెం కొంచెం పబ్లిసిటీ రాగానే నేను ఈ పని దుబాయ్ పోయి పని చేసుకునేటోళ్ళు కూడా, నేను దుబాయ్లో ఉన్నా, ఇగో ఈ తమ్ముడు నాకు బాగా మెసేజ్ పెడుతుండు, నేను ఇతనికి ఐఫోన్ గిఫ్ట్ ఇస్తున్నా అని రీల్ చేస్తారు. అడిగిండు ఆయన నాకు ఐఫోన్ గిఫ్ట్ కావాలని. ఆ ఐఫోన్ పైసలు ఇంటికి పంపిస్తే ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు తినే బియ్యం వస్తాయి. అది మనకు ఆ తెలివి లేదు. ఇగో ఇట్లుంది ఇప్పుడు సమాజం. ఎందుకో నేను నిన్న ఒక రీల్ చూస్తే ఈ వీడియో తీయాలనిపించింది, అందుకే తీసిన సార్. ఏమైనా తప్పులు ఉంటే క్షమించుర్రి. ఎవరికన్నా ఒకళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా తగులుద్ది, వీలైతే ఈ వీడియో షేర్ చేయరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.